Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏదైనా ఒక పని చేయడానికి ముందు పక్కాగా గ్రౌండ్ ప్రిపేర్ చేస్తారు. వచ్చే నెలలో వైజాగ్ కేంద్రంగా జరగనున్న పెట్టుబడుల సదస్సు కోసం ఆయన గత కొంతకాలంగా విస్తృతంగా పర్యటన చేస్తున్నారు. పెట్టుబడిదారులను ఆకర్షించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక్క చంద్రబాబు నాయుడే కాదు, నారా లోకేష్ కూడా అదే పనిలో ఉన్నారు. దీనికోసం వాళ్ళు దేశంతో పాటు విదేశాల్లో కూడా విస్తృతంగా పర్యటన జరుపుతున్నారు. ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దుబాయ్లో పర్యటించి వచ్చిన సంగతి తెలిసిందే. దుబాయ్ కేంద్రంగా పనిచేసే Sobha Group, బెంగళూరు కేంద్రంగా కార్యకలాపాలు నిర్మించే శోభా రియాలిటీ కూడా ఒకే గ్రూప్ సంస్థలు. చంద్రబాబు నాయుడు తన దుబాయ్ పర్యటన సందర్భంగా Sobha Group chairman Ravi PNC మీనన్తో భేటీ అయ్యారు. ఈ భేటీ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సర్కార్ నుంచి కీలక ప్రకటన వెలువడింది. అదేంటంటే, ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతిలో 100 కోట్ల రూపాయలతోటి ప్రపంచ శ్రేణి అంటే వరల్డ్ క్లాస్ లైబ్రరీ నిర్మాణానికి Sobha Group 100 కోట్ల రూపాయలు విరాళం ఇవ్వడానికి సిద్ధపడింది. ఈ విషయాన్ని అధికారికంగా కూడా వెల్లడించారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్తో పాటు టూరిజం, ఇతర రంగాల్లో పెట్టుబడి గల అవకాశాలను రవి మీనన్కు వివరించారు. వాస్తవం చెప్పాలంటే ఇప్పటివరకు శోభా గ్రూపుకు ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి కార్యకలాపాలు లేవని అధికార వర్గాలు చెప్తున్నాయి. ఏ కంపెనీ అయినా కూడా లాభం లేకుండా 100 కోట్ల రూపాయల వంటి భారీ విరాళం ఇస్తుందా అంటే ఖచ్చితంగా నో అనే చెప్పచ్చు. ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతిలో 100 కోట్ల రూపాయలతో వరల్డ్ క్లాస్ లైబ్రరీ రావటం అనేది కీలక శుభపరిణామమే అని చెప్పాలి. ఎందుకంటే అమరావతికి సంబంధించిన కార్యకలాపాలు ఇప్పుడిప్పుడే వేగం పుంజుకుంటున్నాయి. ప్రభుత్వం చెప్తున్నట్లు నిజంగా అక్కడ 100 కోట్ల రూపాయల వ్యయంతో న్యూ ఏజ్ లైబ్రరీ వస్తే అది ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడుతుందంటలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఇక్కడ కీలక విషయం ఏమిటంటే, వచ్చే నెలలో జరగనున్న పెట్టుబడుల సదస్సులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సంస్థతో ఒప్పందం కుదుర్చుకొని అత్యంత కీలకమైన వైజాగ్తో పాటు అమరావతిలో కూడా ఈ సంస్థకు భూములు కేటాయించే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే బెంగళూరు కేంద్రంగా పనిచేసే సత్వ సంస్థకు కూడా కారు చౌకగా ఆంధ్రప్రదేశ్ సర్కార్ వైజాగ్లో భూములు కేటాయించిన సంగతి తెలిసిందే. వచ్చే నెలలో శోభా గ్రూప్తో కూడా ఒప్పందం చేసుకొని అటు వైజాగ్తో పాటు అమరావతిలో కూడా వివిధ రకాల ప్రాజెక్టుల కోసం ఈ సంస్థకు భూములు కేటాయించే అవకాశం ఉందనేది అధికారుల నుంచి అందుతున్న సమాచారం. అయితే Sobha Group ఈ 100 కోట్ల రూపాయల విరాళంతో ఇన్ని వందల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు దక్కించుకుంటుందా అనేది రాబోయే రోజుల్లో కానీ తేలదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు మంత్రి నారా లోకేష్లు అంతా ఒక ప్లాన్ ప్రకారం రాష్ట్ర వనరులను ప్రైవేట్ సంస్థలకు, కార్పొరేట్ దిగ్గజాలకు కట్టుబెడుతూ తమ వల్లనే రాష్ట్రానికి పెట్టుబడులు, ప్రాజెక్టులు వస్తున్నాయంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారు. కానీ దీని తెర వెనుక జరిగే వ్యవహారాలు వేరేగా ఉంటున్నాయనేది అధికారులు చెబుతున్న మాట. Please subscribe TGTV.